సిపిఎం పార్టీ కుత్బుల్లాపూర్ మండలం మహాసభ జయప్రదం నూతన కార్యదర్శిగా కీలుకాని లక్ష్మణ్ ఎన్నిక కుద్దులపూర్ మండలం మహాసభ కామ్రేడ్ కమలాకర్ రెడ్డి ప్రాంగణం షాపూర్ నగర్ కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటలకు మహాసభ ప్రారంభం సూచికగా పార్టీ జెండాను సీనియర్ నాయకులు వరప్రసాద్ ఆవిష్కరించి మహాసభను ప్రారంభించారు ఈ ప్రారంభానికి ముందు పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి పార్టీ జిల్లాల అధ్యక్షులంతా కార్యక్రమాల్ని నిర్దేశించుకొని పరీక్షించుకొని భవిష్యత్తు కార్యాలయం సంవత్సరాలు కూడా కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది ఈ మహాసభ సందర్భంగా ప్రపంచ రాజకీయాలు ఇక్కడ కార్యక్రమాన్ని పరిశీలిస్తే ఇలా ప్రపంచంలో హెచ్ పురాక్రమ కార్యక్రమం చాలా ఘోరంగా జరుగుతూ ఉంది ఆలస్యన హక్కుల్ని ధరిస్తూ ఇప్పటికే నలభై ఒక్క వేల మంది మరణానికి కారణమే అనేక మంది శాతలు వేదిక ఉన్నారు ఆ దేశాల యొక్క అన్నికి లేకుండా జాతిని అందజేసే పని నిజాలను కోరుకుంటారు ఆ దిచ్చర్యల్ని చీప్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది అందుకే దేశవ్యాప్తంగా పార్టీ కేంద్ర కమిటీ హిచ్రాయాలి యొక్క ప్రాంతంలో వైఖరికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయాలనుకున్నాం ఆ రకంగా పార్టీ సేవలతో కూడా రేపు ఏడో తారీఖున దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాం ఇక్కడ భారతదేశ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు విదేశాంగ విధానంలో బాలసీల ప్రజలకి సంఘీభావం వచ్చాం ఇప్పుడు మోడీ కూడా అదే హెచ్చరీ పక్షాన్ని నిలబడుతుంది అని చెప్పేసి మోడీకి డిమాండ్ చేస్తున్నాం అలాగే ఇక్కడ కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కాలు ప్రజల పాలన ప్రజల మేలు కోసం పనిచేయకుండా సంపన్నులకి మరింత సంపన్నులుగా పైకి తీసుకెళ్లి పనిచేస్తున్నది అందులో భాగంగానే ఇవాళ పెట్టిన బడ్జెట్ కూడా వాళ్ళకి రాయితీలు కల్పిస్తూ ఉన్నది అలాగే జిఎస్టీ పేరు మీద ప్రజల మీద భారాలు పెట్టుకున్నారు ఆ వచ్చిన జిఎస్టీని కూడా ప్రజల అభివృద్ధికి వెచ్చించే పరిస్థితి లేదు అని సంపదల వైపు డైవర్ట్ చేసే పరిస్థితి ఉన్నది అందుకే జిఎస్టీ పే చేసే వాళ్ళంతా ట్యాక్స్ పేయర్స్ అంతా కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు అలాగే దేశంలో అన్ని రాష్ట్రాలని ఫెడరలిజం స్ఫూర్తితో అన్ని రాష్ట్రాలని సమాన భావంతో చూడాలి కేంద్రం కానీ అలా చూడకుండా తన రాజకీయ లబ్ధి కోసం ఆంధ్రప్రదేశ్ని అలాగే బీహార్ని ఒక చూపు మేము బీజేపీ పాలిత రాష్ట్రాన్ని ఒక చూపు అలాగే దీనికి భిన్నంగా ప్రతిపక్ష పార్టీలు ఉన్న చోట చిన్న చూపు చూసే ప్రతిక్రియాల వస్తుంది అది బడ్జెట్లో కేటాయింపుల్లో కనబడుతోంది అలాగే వాళ్ళకి రుణాల విషయాల్లో కనబడుతోంది జిఎస్టీలో వాళ్ళకి ఇవ్వాల్సిన భాగస్వామ్యంలో అతి కనబడుతోంది అలాగే మన వరదల బాలితులకి దాంట్లో కూడా ఆంధ్రకి ఇచ్చిన ఫిర్యాదు ఇక్కడ తెలంగాణకి ఇవ్వలేదు అక్కడ పక్కన వాయినాడలో జీవాసకరంగా వచ్చిన వర్తలని ఆత్మనియ కేంద్రీ సపోర్ట్ చేయలేదు ఈ వివక్షత కేంద్ర ప్రభుత్వం మాట్లాడి మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే కేంద్రం ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల కానించి ఎంపీ ఎన్నికల వైపు ఎమ్లీ ఎన్నికల కసరత్తు ప్రారంభించింది ఇప్పటికే రామ్నాథ్ కోవింద్ కమిటీ ఎన్నిక మంత్రి మండలి ఆమోదించింది దాని ప్రాసెస్ అంతా చేస్తారు ఇది భారత ప్రజాస్వామ్యానికి ఒక గడ్డు పెట్టు నియంతృత్వం వైపు దారి పరిస్థితి వస్తుంది ఒక్కొక్క స్థాయిలో జరిగే ఎన్నికలు అక్కడి స్థాయిలో పీఆర్టీసీని ముందు తీసుకొచ్చి జరుగుతుంది కానీ ఇప్పుడు అది క్రియా తీసుకుపోతాయి అలాగే ఒక ఎక్కడైనా ఒక ప్రభుత్వం నిజాలు అయిపోతే తిరిగి ఎన్నికలు జరిగేదానికి ఆరు నెలలు నోట్లు పెట్టాలి కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా పోయి మళ్ళీ నియంత్రణ పాలన సాగే అవకాశం ఉంటుంది అధికారాలు మొత్తం కేంద్రంలో పోయే పరిస్థితి వస్తుంది రాష్ట్రాలకి అధికారంలో స్థానిక సంస్థలకు అధికారాలు అందుకోసం ఈ ఎన్నికలు ఎన్నికలనేవి కూడా నియంత్రణ మన బిఆర్ అంబేద్కర్ గారు అలాగే అనేక మంది దూరదృష్టితో ఈ దేశం ప్రయాసాలకు దేశంగా ఉండాలి ప్రజలు స్ట్రక్చర్ ఉండాలని చెప్పేసి కోరి రాజ్యాంగంలో ఏదైతే ముందు వచ్చారో వాటన్నిటికీ భిన్నంగా అయ్యారు బీజేపీ ఉంది ఇది తీవ్ర విషయం దాన్ని ఖచ్చితంగా అడ్డుకునే దానికోసం ప్రజాస్వామ్య శ్రీఎం అందుబాటులో కావాలని రావాలని చెప్పేసి పార్టీ కోరుతుంది అలాగే మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు వాగ్దానాలు ఏదైతే ఆ వాగ్దానాలు స్థాయిలో అమలు లేదు కాబట్టి ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్తాను మహిళ మహాలక్ష్మి అని చెప్పేసి చల్లరెడ్డి స్థానాలు పూర్తి స్థాయిలో ఈ ప్రవర్తికి తీసుకురాలి అది తీసుకురావాలని చెబుతున్నాం అలాగే పేదలకు ఇందిరమైందన్నారో ఆ ఇళ్ళని ముందు తీసుకురావాలి అలాగే పెన్షన్లు కూడా ఇప్పుడు కొత్తగా పెన్షన్లు ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎవరైతే పెన్షన్ కార్డులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్తగా చిన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము అలాగే గ్యాస్ సబ్సిడీ ఏదైతే ఉందో అది అందరికీ ఇస్తామన్న రేషన్ కార్డు ఉండాలనేది కానీ ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ కూడా అందరికీ అందించే పరిస్థితి అది చేయాలని చెబుతున్నాం అలాగే మూసీని సుందరీకరణ పేరులో వేలాది మందిని నిరాశ చేసే పరిస్థితి తగ్గుతా ఉంది సిపిఎం పార్టీ చెప్పేది ఏంటంటే మీ దేశ సుందరీకరణ అక్కడ ఉన్న కాలుష్యాన్ని ప్రక్షాళం చేసేవి చేయండి కానీ పేద ప్రజల్ని కనుక తగ్గించాల్సి వస్తే వాళ్ళకి మంచి ప్రత్యామ్నాయం ఇవ్వాలి కఫర్ జోన్లో ఉన్నవారిని మాత్రం ముట్టుకోవద్దని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము అందుకోసం మీరు ప్రత్యక్షంగా వాళ్ళ ముందు ప్రభుత్వం ముందు పెట్టే డిమాండ్ ఏంటంటే మూసి రివర్లో రివర్ బెడ్లో ఉన్న ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళని తగ్గించాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ప్రత్యామ్నాయంగా రెండు వేల పదమూడు నిర్వాసితుల దాన్ని చూపించాలని చెప్తున్నాం అలాగే బొప్పాత్ జోన్లో ఉన్న వాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళని ముప్పుకోవద్దు అక్కడే వాళ్ళని నిండేదానికి అవకాశం కల్పించాలి లేదు మీరు తీసేదలుచుకుంటే అక్కడే వాళ్ళకి ఉపాధి కల్పించడం అలాగే అక్కడే అపార్ట్మెంట్ రూపంలో కట్టి వాళ్ళకి తగిన వారి పరిష్కరించే కోసం ప్రయత్నం చేయాలి ఆ రకంగా ప్రత్యామ్నాలు చూపించకుండా మీరు అడావడిగా బై పంపాలు గురి చేసి చేయడం అనేది మంచిది కాదు అఖిలపక్షం పిల్లండి దాని అభిప్రాయం తీసుకోండి తీసుకోండి దాని మీద మేము నడవాలని చెప్తున్నాం ఇదే హైడ్రా కూడా వర్తిస్తుంది హైడ్రా కూడా మేము స్వాగతిస్తున్నాం కానీ హైడ్రా పేదలు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పేదలు నివాసం ఉంటున్న బస్తీలంగా దాడి చేసేవైపు దృష్టి పెట్టేది ఖచ్చితంగా ప్రత్యామ్నాయాలు ఆలోచించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం సిపిసభ దొరుకుతున్నాయి ఈ మహాసభలో గత దక్షిణ మూడు సంవత్సరాల కార్యక్రమాలు